Welcome to our channel. 100 ఏళ్ల తర్వాత అరుదైన గ్రహాల కదలికలు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని తర్వాత అతి ముఖ్యమైన గ్రహాల్లో రాహు, అంగారక గ్రహాలు. ఈ గ్రహాల సంచారం ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అలా చాలా అరుదుగా ఇవి సంచారం చేస్తూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఇవి నక్షత్ర సంచారం కూడా చేస్తాయి. అయితే 100 ఏళ్ల తర్వాత ఈ గ్రహ సంచారం జరగబోతుంది. దీని ప్రభావం కొన్ని రాశుల వారిపై చూపుతుంది. అలాగే వారి జీవితంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు 100 ఏళ్ల తర్వాత రెండు గ్రహాల నక్షత్ర సంచారం జరగటం వల్ల ఈ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సింహరాశి వారికి కెరీర్ గొప్ప మలుపు తిరుగుతుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలన్నీ మెరుగుపడతాయి. అలాగే మీ భార్యతో విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి రెండు గ్రహాల నక్షత్ర సంచారం విశేష ప్రయోజనాలు ఇస్తుంది. అంతేకాకుండా బాగా ప్రేమిస్తున్న వ్యక్తిని పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దీంతో పాటు కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషం గడుపుతారు. అలాగే డబ్బు సమస్యలు చాలా వరకు మెరుగుపడితే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క నక్షత్ర సంచారము 100 ఏళ్ల తర్వాత అరుదైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీ భార్యతో విహారయాత్రలకు వెళ్తారు. రాజకీయ నాయకులు కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ అద్భుతంగా మలుపులు తిరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.